హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తీర్పు వచ్చేసింది, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. సుప్రీంకోర్టులో కేసీఆర్కు ఎదురు దెబ్బ. సుప్రీంకోర్టులో కేసీఆర్కు ఎదురు దెబ్బ తగిలింది. అసలు ఏం జరిగింది ఏంటని వివరాలు తెలుసుకున్నట్టయితే కనుక బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కి సుప్రీంకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోళ్లు, అలాగే యాదాద్రి, భద్రాద్రి పవర్ ప్లాంట్ల నిర్మాణం అంశాల్లో జరిగిన అవకతవకలపై విచారించేందుకు తెలంగాణ ప్రభుత్వం జస్టిస్ నరసింహారెడ్డి చైర్మన్గా కమిషన్ ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ కమిషన్ని రద్దు చేయాలంటూ సుప్రీంకోర్టును కేసీఆర్ ఆశ్రయించారు. ఈ అవకతవకలపై విచారణ జరిగే జరిపేందుకు తెలంగాణ ప్రభుత్వం నియమించిన జస్టిస్ నరసింహారెడ్డి చైర్మన్గా ఉన్న కమిషన్ను రద్దు చేయాలంటూ సుప్రీంకోర్టును కేసీఆర్ అయితే ఆశ్రయించడం జరిగింది. కేసీఆర్ పిటిషన్ను supreme court chief justice D Y Chandrachud గారి నేతృత్వంలో ఉన్న ధర్మాసనం విచారించింది. అనంతరం కేసీఆర్ పిటిషన్ను ధర్మాసనం డిస్మిస్ చేసింది. కమిషన్ విచారణ కొనసాగించాలని తెలిపింది. కొత్తగా నోటిఫికేషన్ జారీ చేయాల్సిన అవసరం లేదని కూడా చెప్పింది. దీంతో జ్యుడిషియల్ ఎంక్వైరీ అనకుండా ఎంక్వైరీ కమిషన్గా వ్యవహరించాలని తెలిపింది. అంటే దీనిని జ్యుడిషియల్ ఎంక్వైరీ అనకుండా ఎంక్వైరీ కమిషనర్గా వ్యవహరించాలని తెలిపింది. మరోవైపు కమిషన్ చైర్మన్గా నరసింహారెడ్డి స్థానంలో మరొకరు నియమించాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీంతో కమిషన్ చైర్మన్ మారుస్తామని సుప్రీంకోర్టుకు తెలంగాణ ప్రభుత్వం తెలిపింది. రిటైర్డ్ జడ్జిలతో తాము సంప్రదింపులు జరుపుతున్నామని, కొత్త చైర్మన్ పేరును తెలిపేందుకు సమయం కావాలని, సోమవారం కొత్త చైర్మన్ పేరును తెలియజేస్తామని కోర్టుకు తెలిపింది తెలంగాణ ప్రభుత్వం.